ఇరిటేషన్ లాయర్ కదమ్మా ఇమిగ్రేషన్ లాయర్ ఏదైనా అంతే కదా సరే సరే ఇంతకి డబ్బు తెచ్చారా పెట్టరా ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇచ్చేయండి బాబు దాన్ని ఆధార్ కార్డు అంటారా గ్రీన్ కార్డ్ అంటారా ఏదైనా కార్డే కదనే ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కదమ్మా అమెరికాకి ప్రెసిడెంట్ ఏదైనా ప్రెసిడంటే కదనే కదరా అయినా కుషా అమెరికా అంటే అంత పిచ్చేండ్రా నీకు పిచ్చి కాకపోతేం సార్ ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్ అరవై అమెరికా వెళ్ళిపోతున్నాను సిగరెట్లు బ్యాగ్ సిల్లెట్టే హేర్ మావా వాట్సాప్ డూట్ ఎలా దెబ్బ రోటే ఎక్కడికి బయలుదేరు కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నాడు డూట్ బొడ్లోన్న కట్టలు బయటికి తీస్తే నొప్పి ఆటోమేటిక్ పోది వాట్ మా కొట్టేటవే తెలుసు సరిగివ్వడం రాదు కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా आज मध्य रात्रि यानी 8 नवंबर 2016 वर्तमान में जारी पांच सौ रूपये और एक हजार रूपये के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे అంత ముందుకేసారు పెద్ద చెప్పగానే అంత మారిపోయారు మార్పు మాలో కాదు నోట్లో వచ్చింది హుషా ఇవాటి నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చల్లవంట ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది మన కళ్ళల మీద కళ్ళాపి నీళ్లు చల్లేసారా ఇప్పుడు ఈ నోట్లు ఏం చేసుకోవాలి ఉన్నారో పోయారో చూడరా ఏంట్రా ఈ ఇన్నేళ్ల తర్వాత కలిసేమన్నా ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు ఎలా ఆ రోజు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను స్టేషన్తో పాటు పక్కనున్న ఈ పంట పొలాలు కూడా అంటుకున్నాయి నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాల నేరస్తుల శిక్షణ శిబిరానికి పంపించారురా అక్కడ నేను కళాకారుణని తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నాడు లేనోడు అంత ఫ్రస్ట్రేషన్ నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నాను నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా ఆవేశపడక ఒక్కసారి నేను చెప్పింది విను ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ దూలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా పది రోజుల తర్వాత కోలుకున్నాను నానే వాళ్ళు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీసర్ ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను నీకు టైం బాగానే కదరా మరి టైం అండ్ టైంలో నా ఎందుకు పడ్డావు టైం బాగోలేక అంత వచ్చింది మంచితనం అంటే పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది మనలో ఉంటే గుణపాఠం అవుతుంది నా విషయంలో కూడా అదే జరిగిందిరా ఇప్పుడు మంది పార్టీ అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తారా ఏమన్నా కూడా బకరాగా ఏంటే టాబ్లెట్లా మళ్ళీ ఏమైందమ్మాజీ టాబ్లెట్లు ఆ డాక్టర్ మళ్ళీ టాబ్లెట్లు రాశాడు సార్ ఇక అమ్మ కోసం అమ్మ కూడా నా దగ్గర ఏమీ లేదు సార్ నేను ఏమైనా సెక్రటరియట్ లో పనిచేస్తున్నా సెక్యూరిటీ గార్డుకి పనిచేస్తున్నారు పోతే సార్ ముసలిది ఇది పట్టుకో ఎంత అవుతుందంట పదిహేను అంట సార్ ఫుల్ సార్ మీరు దేవుడు ఆపమ్మాజీ నువ్వు అడిగినప్పుడు ఎలా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా అక్కడమ్మ కాబట్టి నాకు అమ్మ లేదు కాబట్టి జాగ్రత్త రాంబాబు గారు మీ బాధ్యత ఎలాగ మోయలేను కనీసం బ్రీఫ్ కేసు నైనా మోయినవ్వండి సార్ తప్పండి మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నాకు కాదు ఏంటో మీ మంచితనం సెకండ్ రెస్ కన్నా చూపుతాడు గారు రోజు పొద్దున్న రిజిస్టర్ లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు మళ్ళీ రేపు పొద్దున్న సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు రిజిస్టర్ లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు మీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్ నాకు పైల్స్ మీద పైల్స్ వస్తున్నాయి సార్ బండి మీద తిరగలేక అయ్యో మన దగ్గర కార్కి బైక్ లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఎలా ఉండట్లేదు సార్ బయట తిరుగుతున్నారు సార్ రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది సార్ స్టార్ట్ అయిపోతుంది సాయంత్రంలో రికవరీ చేసేస్తాను సార్ ఆల్ బెస్ట్ అండి సార్ రజని ఆ పేపర్లు తర్వాత సర్దుకొచ్చండి ముందు పైకి సర్దుకోండి అయినా మీరేంటి రాబాబు గారు మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆవిడ పేరు విఏ రజని అండి అర్జుని కాదు రెండు కలిపితే అదే కదా సార్ కలపడంలో ఉన్న ఆనందం విడదీస్తే ఉంటుంది చెప్పండి అవునండి మీరేంటి రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశారు మీ ఇంటికి వద్దాం అని మా ఇంటికా ఎందుకు ఆడిట్ ఫైల్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ ఆ ఫైల్స్ మీకు చూపిద్దామని అవేవో నా క్యాబిన్ పంపించండి నేను చూస్తాను అకౌంట్స్ మాత్రమేనా వెళ్ళిపోయాడు అకౌంట్ క్లోజ్ చేయి అవును నాకు ఇల్లుంది సెల్ ఉంది నేను గుర్తుకు రాలేదా అన్నీ ఉన్నాయి కరెక్ట్ అడ్రస్ లేదు సార్ మదర్ తెరిసా ఫాదర్ వచ్చారండి ఏంటి అదే మొన్న చెప్పాను కదా ఆవిడ ఫాదర్ లాంటి వారు ఓహో రమ్మనండి ఓకే సార్ సార్ మిమ్మల్ని రమ్మంటున్నారండి నమస్కారం బాబు నమస్కారం అండి కూర్చోండి మాది కుత్బుల్లాపూర్ అక్కడ బ్యాంక్ ఉన్నా ఇక్కడికే ఎందుకు వచ్చానో తెలుసా మీ మంచితనం గురించి విని చెప్పండి ఏం కావాలి మా ఏరియాలో ఒకప్పుడు మంచి నీటితో చెరువు నిండుగా ఉండేది కానీ ఇప్పుడు అది ఎండిపోయింది కన్నీటితో దాహం తీర్చుకోవాల్సిన పరిస్థితి మాది అందుకే చెరువును బాగు చేయించి మంచి నీటితో మళ్ళీ దింపాలనుకుంటున్నాను దానికి దాదాపు కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు మీరు లోనిచ్చి మా మంచినీటి లోటును తీర్చాలి మీకు చేతులు ఎత్తి దట్టం పెడతాం అయ్యో మీరు పెద్దవారు ఇదిగో నా ఆస్తి డాక్యుమెంట్స్ ఇవి మీరు చెక్ సార్ విలువ ఉంది सोवा वाले आपदा